లోక్సభలోకి చొరబడిన దుండగులు, తీవ్ర భద్రతా వైఫల్యం. జీరో అవర్లో పబ్లిక్ గ్యాలరీ నుంచి సభలోకి దూకి హల్చల్. రంగు రంగు పొగ వదలటంతో సభ్యుల్లో ఆందోళనలు. నియంతృత్వం నశించాలి, నల్ల చట్టాలు వెనక్కి తీసుకురావాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి అని చెప్పేసి వీరైతే చేశారనమాట. మొత్తం అంతా కూడా మనం చూసుకున్నట్లయితే అదే సమయంలో లోక్సభ వెలుపల మరో ఇద్దరి ఆందోళన కూడా అయితే చేపట్టారు. అక్కడ క్యాన్ల నుంచి రంగు పొగలు అయితే వదిలారన్నమాట. వారిలో ఒకరు మహిళ పోలీసులకు అయితే అదుపులోకి అయితే తీసుకున్నారు. నివ్వెరపోయిన ఎంపీలు అనమాట. సభ కొద్దిసేపు వాయిదా పడింది. భద్రతా వైఫల్యం పై స్పీకర్ ప్రకటన అయితే చేశారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒక అసెంబ్లీలో అసెంబ్లీలో దుండగులు చొరబడి పొగలు వెదజల్లేలా చేశారంటే ఎంతవరకు ఎలా చేశారు ఏంటి అనేది అయితే, సో ఎంత భద్రతా వైఫల్యం ఎలా జరిగింది అనేది అయితే అర్థం కాని పరిస్థితి అయితే ఏర్పడింది అనమాట. ఒక్కసారిగా దేశం అంతా కూడా నివ్వెరపోయింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.